KHAMMAM జిల్లాతో పాటు ఆంధ్ర, కేరళ రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని KHAMMAM త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. KHAMMAM నగరంలోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టౌన్ ఏసీపీ రామ్మూర్తి మాట్లాడుతూ ఈ రోజు ఉదయం గాంధీ చౌక్ ప్రాంతంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతను పాత నేరస్తుడు ఉమాప్రసాద్ గా గుర్తించారు. అతను విచారించగా KHAMMAM నగరంతో పాటు వివిధ ప్రాంతాల్లో ఎనిమిది దొంగతనాలకు పాల్పడినట్లు అంగీకరించగా అతని వద్ద సుమారు ఇరవై ఒక లక్షల రూపాయలు చేసే ఇరవై తొమ్మిది తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితుడు KHAMMAM జిల్లాతో పాటు పలు రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడుతున్నాడని పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
వాడిని కూడా పట్టుకుంటే బాగుంటుంది. రెండు పట్టేస్తే మనం అసలు మన జిల్లా అంటే అది కూడా ఆలోచిస్తాం, అది కూడా ఆలోచిస్తాం, చూసి లీగల్గా చూసి ట్రై చేస్తాం. సూర్యాపేట, కోదాడ రెండు మూడు ఉన్నాయి, హైదరాబాద్ కూడా ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇటొకలు అటొకలా చాలా ఓకే ఓకే రైట్ ఓకే. ఈరోజు ఉదయం గాంధీ చౌక్లో మన సిసిఎస్ మరియు త్రీ ఎప్పుడు చేసినా కూడా ఇతను ఒక్కడే చేస్తాడు. అదే టూ ఇయర్స్ నుంచి ఇదే అలవాటు చేస్తున్నాడు. ఇన్ని కేసులు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కేసులు దాకా ఉన్నాయి. త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు కలిసి ఇన్ఫర్మేషన్ మీద సంపటి ఉమాప్రసాద్ అని చెప్పే పాత నేరస్తుని పట్టుకున్నారు. అతన్ని ఇంట్రాగేషన్ చేయంగా అతను KHAMMAMలో దాదాపు ఇప్పుడు Khammam వైరా మొత్తం ఎనిమిది అఫెన్స్లు ఒప్పుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తులాలు అంటే రెండు వందల తొంభై గ్రాముల బంగారము రికవరీ చేయటమైంది. ప్లస్ ఇతను కొన్ని ఇళ్లలో పైసలతోని నలభై వేలు డెబ్బై వేలు అట్లా పైసలు కూడా తీసుకున్నాడు. దాంతోనే హైదరాబాద్లో ఒక స్కూటీ కొన్నాడు, లక్ష ఇరవై వేలు పెట్టి స్కూటీ కొన్నాడు. అది హైదరాబాద్లో ఉంది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని ఆ స్కూటీ కూడా రికవర్ చేస్తాము. ఇప్పుడు ఈ బంగారం ఇరవై తొమ్మిది తులాల బంగారము ఇప్పుడు తోని ఇతన్ని ఇవాళ ఉదయం పట్టుకున్నాము. సిసిఎస్ సిబ్బంది దీని లోపల కృషి బాగుంది. సిసిఎస్ సిబ్బంది మరియు సిసిఎస్ సిబ్బంది మరియు త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు సిబ్బంది వల్ల కృషి వల్ల పట్టుకున్నాము. దాదాపు ఎనిమిది కేసులు దీనిలో కూడా డిటెక్ట్ అయినాయి. గతంలో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇక్కడ మనం కేసులు అయిపోయిన తర్వాత ఇక్కడ చేస్తున్నాడు అని చెప్పి అతను మళ్ళీ కేరళలో పోయి కేరళలో కూడా కేసులు చేసినాడు. తర్వాత సూర్యాపేట చేసినాడు, కోదాడ చేసినాడు, హైదరాబాద్లో కూడా చేసినాడు. ఇవన్నీ చాలా కేసులు ఉన్నాయి. మళ్ళీ ఇదే దీనికే అలవాటు పడ్డాడు ఇతను. మళ్ళీ ఇవాళ ఇతన్ని ట్రాక్ చేసినందుకు.